హలో, ఈరోజు ఆంధ్ర ఆవకాయ పట్టుకుందామండి మనం. ఆంధ్ర ఆవకాయ కంటే అందరికీ చాలా ఇష్టం. ఇలా మరకత్తిపేటతోటి నాలుగు ముక్కలుగా నరుక్కోవాలి. వీడియోలో చూపించినట్టుగా నరుక్కోవాలి. అలాగా ఇలా నరుక్కున్నాక అందులోనూ ముక్కలో జీడి ఉంటుందండి, ఆ జీడి తీసుకోవాలి. శుభ్రంగా జీడి తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కోసుకోవాలి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ముక్కలుగా కోసుకొని తర్వాత కొంచెంతో మనం కొలుచుకోవాలి.
ఈరోజండి మనము ఈ ఆవకాయ పచ్చడి పట్టుకుందామండి. ఆంధ్ర ఆవకాయ పచ్చడి. ఇది కొంచెం అంటారండి, కొంచెంలో ఇది తవ్వ అంటారు. ఇది ఎనిమిదవ వంతు, కొంచెంలో ఎనిమిదవ వంతు ఇది తవ్వ. దీంతో ఎనిమిది వేస్తే ఇది కొంచెం అవుతుంది. ఇప్పుడు మామిడికాయలు మనం కొలుచుకుందాము. ఇగోండి కొంచెం మామిడికాయ ముక్కలండి. ఇలాగ ముక్కలు కోసి పెట్టుకోవాలి మనము. ఈ మామిడికాయ ముక్కలు ఒకటి వేసండి, ఇలా దోశలు వేయాలి. మళ్ళీ ఇంకోటి కూడాను ఈ రెండు ముక్కలు, రెండు కొంచాలు ముక్కలు వేసామండి ఇందులోను. దీంతో రెండు వేసాము. ఇప్పుడు ఇది చెప్పాను కదండి, దీ దీంతో ఎనిమిదవ వంతు అండి. దీనికి ఎనిమిదవ వంతు ఇది. దీంతో మనం ఉప్పు కారాలన్నీ కొలుచుకోవాలి. ఉప్పు వేసు దీంతో ఒకటి కొంచానికి ఒకటి ఉప్పు, రెండు కొంచాలు కదండి, రెండు తవలు ఉప్పు వేసాము. కొంచెం పసుపు, ఆవు పిండి అండి. ఆవు పిండి కొంచానికి ఇలా వేసుకోవాలండి. కొంచానికి తవుడేసి కొంచెం తక్కువ వేసుకోవాలి అండి. రెండు సార్లు వేసాను. వెల్లుల్లిపాయలండి మనం ఇలా ఒలుచుకోకపోయినా పర్వాలేదు, ఇలా ఒలుచుకున్నా పర్వాలేదు, తొక్క తీసినా పర్వాలేదు. ఇందులోను కొంచానికి ఇలాగ వేస్తారండి వెల్లుల్లిపాయలు. ఒక కొంచానికి ఇలా దోశ నిండా వేస్తారండి. ఒక కొంచానికి ఇలా రెండు కొంచాలకి వేసాము. వెల్లుల్లిపాయలు వేసుకున్నాం కదండి రెండు కొంచాలకి. ఇప్పుడు కారం వేసుకుందాము.
కారము రెండు వేసుకోవాలండి. దీంతో ఒక కొంచానికి రెండు వేసుకోవాలి. మన అండి మా మొత్తం అంతా ఆవకాయకి కలిపేసుకొని మూత పెట్టుకున్నాం కదా, నాలుగు గుంచాలు ఇది. ఇప్పుడు ఈరోజు తాలింపు పెట్టేసామండి. తాలింపు పెట్టి చల్లారి పెట్టుకోవాలి. ఇది ఆవాలు మామూలుగా ఇంగువ వేసి కొంచెం మరుగు మరిగే నూనెలో వేసి తాలింపు పెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లారాక ఇందులో వేసి కలుపుకోవాలి. కొంచెం పచ్చి నూనె కూడా వేసి కలుపుకోవాలి. మన కేజీ కొంచానికి కేజీ నూనె వేసాము. ఈరోజు కూడా కొంచెం కొంచానికి కేజీ పైన నూనె పడుతుంది. ఇది గ్రౌండ్నట్ ఆయిల్ వేసి కలుపుతున్నాము. వేసుకుందామండి ఇందులో. ఇగోండి తాలింపు వేసి చల్లారిందండి. చల్లారి పెట్టుకున్నది వేసుకోవాలి. కొంచెం కలిపాకండి మళ్ళీ పచ్చి నూనె వేసుకోవాలి. పైన అయిందండి. మొత్తం నూనె ఆయిల్ తాలింపు నూనె మామూలు పచ్చి నూనె వేసి కలిపేసాము. కలిపేసాక ఇప్పుడు జాడీలోకి ఎత్తుకోవాలి. జాడీలో ఎత్తుకునేటప్పుడు జాడీలో కొద్దిగా నూనె వేసుకోవాలి అడుగుని. నూనె వేసుకున్నాక జాడీలోకి ఎత్తుకోవాలి.
పచ్చడి కలిపేసుకున్నామండి, జాడీలో వేసేసుకున్నాము. ఇలా నూనె తేరేలాగా పెట్టుకోవాలి జాడీలోని, అప్పుడే పచ్చడి బాగుంటుంది. ఈ పచ్చడి మేము సేల్ చేస్తామండి. ఈ పచ్చడి మా ఆవకాయ పచ్చడి. మీకు పచ్చడి కనుక కావాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాము. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.